Breaking news చూస్తున్నాం. ఉపాధి హామీ కూలీలపై మట్టి పిల్లలు కూలడంతో ఐదుగురు తీవ్రంగా గాయపడి ఒకరు మృతి చెందిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో మంగళవారం తీవ్ర విషాదాన్ని నింపింది. గ్రామంలోని చెరువులో ఉపాధి హామీ పనులు చేస్తుండగా మట్టి పిల్లలు పడటంతో రాజవ్వ అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. గాయాల పాలైన మిగతా ఆరుగురిని స్థానికులు హుటాహుటిన సిరిసిల్లలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న Vemulawada M L A Adi Srinivas, Z P chairperson Nyalakonda Aruna, senior Congress party నాయకులు K K Mahender Reddy, B R S party నాయకులు చెల్మడ లక్ష్మీ నరసింహారావు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతురాలి కుటుంబానికి అండగా ఉంటామని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వారు ఆదేశించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉపాధి హామీ కూలీలపై మట్టి పిల్లలు కూలడంతో ఐదుగురు తీవ్రంగా గాయపడి ఒకరు మృతి చెందిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో మంగళవారం తీవ్ర విషాదాన్ని నింపింది. గ్రామంలోని చెరువులో ఉపాధి హామీ పనులు చేస్తుండగా మట్టి పిల్లలు పడటంతో రాజవ్వ అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. గాయాల పాలైన మిగతా ఆరుగురిని స్థానికులు హుటాహుటిన సిరిసిల్లలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న Vemulawada M L A Adi Srinivas, Z P chairperson Nyalakonda Aruna, senior Congress party నాయకులు K K Mahender Reddy, B R S party నాయకులు చెల్మడ లక్ష్మీ నరసింహారావు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతురాలి కుటుంబానికి అండగా ఉంటామని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వారు ఆదేశించారు.
ఉపాధి హామీ పనుల్లో భాగంగా మరి గత వారం పది రోజుల నుంచి వెంకట్రావుపేటలో చెరువుల నుంచి సిల్ట్ మట్టిని తీసి మరి రైతుల పొలాలకు ట్రాక్టర్లు తరలించే కార్యక్రమం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమంలో భాగంగా గత వారం రోజుల నుంచి అక్కడ మట్టి తీయడం జరుగుతుంది. అది అనుకోకుండా మరి ఈరోజు అక్కడ మట్టి తీస్తున్నటువంటి పరిస్థితులలో పైనుండి బిడ్డలు కూలి ఏడుగురికి గాయాలు జరిగినాయి. అందులో మార్పాక రాజవ్వ యాభై ఐదు అనే వ్యక్తి చనిపోవడం జరిగింది.
వారికి ప్రభుత్వం నుంచి మరి తక్షణ సాయంగా ఐదు లక్షలు, మరి శాశ్వత సాయంగా ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చిన్ననాటి నుంచి చిన్ననాడు భర్త చనిపోతే చిన్న ముగ్గురు పిల్లల్ని పట్టుకొని ఆమె బీడీలు కట్టుకుంటూ బీడీలు చేసుకుంటూ మరి పిల్లల్ని సాధన జరిగింది. మరి భర్త లేడు, మరి వారికి ఎలాంటి భూమి లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా గ్రామ ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో ఉపాధి హామీ పని నిమిత్తం చెరువులోకి మట్టి దవ్వడానికి వెళ్ళినటువంటి కూలీల పైన మట్టి పిల్లలు కూలి ఒకరు మరణించడం బాధాకరం. మరో ఆరుగురు పైనే తీవ్రంగా దెబ్బలు తాకి క్షతగాత్రులుగా సిరిసిల్ల హాస్పిటల్లో చేర్ చేరినటువంటి సమయంలో వారికి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని ఒక నిర్ణయం తీసుకొని చనిపోయిన వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం తక్షణ సాయం చేస్తూ అండగా నిలబడాలని చెప్పని జిల్లా కలెక్టర్ గారు తగు చర్యలు, తగు ఆదేశాలు కూడా సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరికైతే దెబ్బలు తాగిని తాకినాయో వారికి కూడా ఒకరికి నడుము దగ్గర ప్రాంతంలో ఫ్రాక్చర్ ఉందన్నమాట చెప్తా ఉన్నారు. మరికొందరు కూడా తీవ్రమైన గాయాలు చెప్పి చెప్తా ఉన్నారు. వారికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో డాక్టర్లు అందరూ కూడా సంయుక్తంగా వారికి ప్రత్యేకమైనటువంటి పరీక్షలు జరిపి వారికి మెరుగైనటువంటి చికిత్స అందివ్వాలని కూడా ప్రభుత్వ పక్షాన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా ఈ సంఘటన వెళ్ళడం, వారు కూడా సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పని, మెరుగైనటువంటి వైద్యం అందివ్వాలని చెప్పని వారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే రాజవ్వ గారు మరణించారో, అక మట్టి పిల్లలు కూలి మరణించారో, ఇది బాధాకరం. ఇది ఇది హృదయ హృదయ విదాకరమైనటువంటి ఘటనగా, మనసును కలిచివేసేటువంటి ఘటనగా మేము ఈ సందర్భంగా తెలియజెప్తూ వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తూ తప్పనిసరిగా తక్షణ సాయం కూడా వారికి ఈ రోజు అందుతుంది. తర్వాత ఈ రెండు రోజుల్లో కూడా వారి కుటుంబానికి ఆదుకునే క్రమంలో వారి కుటుంబాన్ని మరి స్వయంగా కలిసి వారికి అండగా ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందనేది కూడా కలిసినప్పుడు అన్ని విషయాలు కూడా వారికి చెప్పడం జరుగుతుంది అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఘటన జరగడం బాధాకరం. మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్డీఓ వారికి, సంబంధిత ఎంఆర్ఓ, ఎండిఓలు కూడా మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా ప్రస్తుతానికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో వారికి మెరుగైనటువంటి చికిత్సను అందివ్వడంలో అధికారులందరూ కూడా అప్రమత్తమై వెంట ఉన్నారు. ఒకవేళ ఆసుపత్రి స్థాయిలో వైద్యం అందకపోతే ఇతర ఆసుపత్రికైనా పంపించి వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా ప్రభుత్వం ద్వారా తగు ఆదేశాలు మరి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి, అధికార యంత్రాంగానికి అని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరణించిన రాజావ కుటుంబానికి వారికి ఆ కుటుంబం ఆత్మ ఆమె ఆత్మ శాంతి చేకూరాలని, కుటుంబంలో ఉన్న సభ్యులు మనోధైర్యంగా ఉండాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు జరిగినటువంటి ఘటనలో అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా వారి కుటుంబానికి అండగా, క్షతగాత్రులకు అండగా కూడా.
ఈరోజు సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలము వెంకట్రావుపేట గ్రామంలో ఏదైతే ఉపాధి హామీ పథకం కింద పనులు చేయడానికి వెళ్ళిన ఉపాధి హామీ కూలీ కూలీల పైన మట్టి పిల్లలు పడి రాజవ్వ అనే ఒక మహిళ దుర్మరణం దుర్మరణం పాలు జరిగింది. వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, అదే మాదిరిగా వేములవాడ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ తరఫున, కోనరావుపేట మండల శాఖ తరఫున, ఆదిత్యనగర్ తరఫున కూడా మా యొక్క ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తూ, నిజంగా కూడా ఇది చాలా దుఃఖకరమైన విషయం. ఎందుకంటే పొట్టకూటి కోసం వెళ్ళిన కూలీలపైన ప్రకృతి వైపరీత్యం అనుకోవచ్చు, లేకుంటే మానవ తప్పిదమే కావచ్చు, కానీ ఆ మట్టి పిల్లలు కూలి ఆ రాజవ్వ అనే మహిళ చనిపోవడం చాలా దురదృష్టకరం. వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూనే, అదే మాదిరిగా ఇంకొక ఐదు మంది కూలీలు కూడా అందులో క్షతగాత్రులు కావడం జరిగింది. వారికి కూడా ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేకూరుస్తామని చెప్పి తెలియజేస్తూ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపై స్పందించి వెంటనే మా అందరికి కూడా కాంటాక్ట్లోకి రావడం జరిగింది. సీఎంఓ ఆఫీస్ నుంచి మా అందరికి కూడా, ఎందుకంటే ఆది శ్రీనివాస్ గారు ఇవాళ కొన్ని పనుల నిమిత్తం దుబాయ్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి వెంటనే స్పందించి అటు ఆది శ్రీనివాస్ గారిని కూడా కాంటాక్ట్ చేసి, అదే మాదిరిగా నన్ను కూడా కాంటాక్ట్ చేసి ఇమ్మీడియట్గా మీరు లే ఆది శ్రీనివాస్ గారు లేరు కాబట్టి ఇవాళ ఇమ్మీడియట్గా వీరు వెళ్ళండి, ఇవాళ కాన్స్టిట్యున్సీ వేరైనప్పటికీ కూడా, నియోజకవర్గం వేరైనప్పటికీ కూడా మానవతా దృక్పథం కొని మీరందరూ కూడా వెళ్ళి అక్కడ అండగా ఉండాలని చెప్పి తెలియడం జరిగింది. ఇమ్మీడియట్గా ఎప్పుడైతే సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందో ఒకటే నిమిషంలో నాకు ఆది శ్రీనివాస్ కూడా ఫోన్ చేశారు. అన్న, నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసింది, నేను కూడా సీఎం ఆఫీస్తో మాట్లాడాను. నేను మాట్లాడి ఏదైతే చనిపోయిన కుటుంబానికి కావలసిన సహాయ సహకారాలను ఇమ్మీడియట్గా చేసే విధంగా, తాత్కాలికంగా ఏదైతే చేయాలో తాత్కాలిక ఉపశమనం కొరకు చేసే విధంగా ఎక్స్గ్రేషియా ఇవ్వడంతో పాటు ఇవాళ పర్మనెంట్గా ప్రభుత్వం తరఫున ఏదైతే ఎక్స్గ్రేషియా వస్తుందో దాన్ని కూడా ఇప్పించడం జరుగుతుందని చెప్పి వారు తెలియడం జరిగింది. ఒకవేళ క్షతగాత్రులకు ఇక్కడ సరైన చికిత్స లేని పట్ల వారికి మెరుగైన చికిత్స కోసము పెద్ద ఆసుపత్రికి కూడా పంపించడానికి ప్రభుత్వ పరంగా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇవాళ ఆ ప్రభ ఆ చనిపోయిన కుటుంబంతో పాటు ఇవాళ ఈ ఐదు ఐదుగురు ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, ఒక ఇద్దరు ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయినట్టున్నారు, ఇంకొక ఇద్దరికి ముగ్గురికి దెబ్బలు తగిలినట్టున్నాయి, ఇద్దరికి కాలు ఫ్రాక్చర్ జరిగిన అయినట్టుంది. వారికి కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. రేపు లేదు ఎల్లుండి ఆది శ్రీనివాస్ గారు అక్కడి నుంచి రాగానే వారి కుటుంబాల వద్దకు వెళ్ళి పరామర్శించి వారికి మనోధైర్యాన్ని ఇస్తూ వారికి కావలసిన సహాయ సహకారాలను అందించడంలో వారు ముందుంటారని చెప్పి తెలియ చెప్పమని చెప్పి మా ద్వారా చెప్పడం జరిగింది. అదే ఇవాళ ఆ క్షతగాత్రుల కుటుంబాలకు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. వారికి అండగా ఉంటాం, ప్రభుత్వం అండగా ఉంటుంది. మా ముఖ్యమంత్రి గారు మానవతా దృక్పథం కొద్దీ ఈ సంఘటనపై ఇమ్మీడియట్గా మమ్మల్ని స్పందించమని చెప్పి మమ్మల్ని పంపిన వెంటనే మాకు ఈ మానవతా దృక్పథంతో పాటు ప్రజలకు ఏది జరిగినా మేము అండగా ఉంటామని తెలియజేయడానికి ఇది నిదర్శనంగా మేము తెలియజేస్తాం.